ఈ రోజుల్లో ఆల్మోస్ట్ కామన్గా ప్రతి ఇంట్లో ఉండేది ఏంది అంటే BP అండ్ షుగర్. ఈ వీడియోలో ఇవి ఎందుకు వచ్చాయో చెప్పడం కాదు, మీ శరీరం లోపల ఏం జరిగితే ఇవి వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మిమ్మల్ని మూలాలలోకి తీసుకెళ్తాను. బీపీ షుగర్ అని డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే మెడికేషన్ ఇస్తాడు, డైట్ ఇస్తాడు. ఆ ట్యాబ్లెట్ తిని ఆ డైట్ ఫాలో అవుతున్నంతసేపు నేను రోగిని అని ఫీల్ అవుతారు. ఎందుకంటే రోగులే ట్యాబ్లెట్లు వేసుకుంటారు కాబట్టి. నేను ముందుగానే కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను, బీపీ షుగర్ అనేది రోగాలు కావు. అవి మీ శరీరంలో బ్యాలెన్స్ తప్పిన అద్భుతమైన ఆయుధాలు. ఈ ఆయుధాలు వరమే, కానీ శాపంగా ఎందుకు మారుతున్నాయి? బీపీ షుగర్ అనేది వచ్చే రోగాలు కాదు, తెచ్చుకునే పరిస్థితులు. కాబట్టి ఈ బీపీ షుగర్ అనేటివి ఎందుకు వచ్చాయో నేను చెప్తాను, ఎలా పోతాయో మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ఇప్పుడు మనం మాట్లాడుకునేది మోటివేషనల్ వీడియో కాదు, క్లియర్గా లాజిక్తో కూడిన బయాలజీ. మీలో ఎవరైనా బీపీ అండ్ షుగర్ పేషెంట్లు ఉంటే కొన్ని నిమిషాలు ఈ వీడియో భయపెట్టించవచ్చు. నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టించడం కాదు, కానీ మీ శరీరంలో ఏం జరిగితే ఇవి వస్తున్నాయో క్లియర్గా మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడం. కాబట్టి ఎక్కడా భయపడకుండా వీడియోని పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో చివరికి వచ్చేసరికి మంచి ఇన్ఫర్మేషన్తోనే మీరు బయటకు వెళ్తారు హ్యాపీగా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలి. లేదంటే మీరు బీపీ షుగర్ అనగానే నెంబర్స్ చుట్టూ ఇంత ఉండాలి అంత ఉండాలి అనేసి ఆ వేలో థింక్ చేస్తారు. మన శరీరం ఏమి హాస్పిటల్ చుట్టూ తిరగడం కోసం తయారవ్వలేదు. అడవుల్లో ప్రకృతితో మమైకమయ్యి నియమాలతో జీవించడానికి తయారైంది. ముందుగా ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం జీవించి ఉండడానికి ప్రధానంగా కావాల్సినవి ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఎనర్జీ సిస్టమ్, రెండు సర్వైవల్ లేదా ప్రెజర్ సిస్టమ్ అని అర్థం. ఎనర్జీ సిస్టమ్ అంటే ఏంటి? శరీరానికి జీవించి ఉండడం కోసం శక్తి కావాలి కాబట్టి ఆ ఎనర్జీని ఏ సోర్సెస్ నుంచి తెచ్చుకుంటుందో మన బాడీ తెచ్చుకొని దాన్ని ప్రాసెసింగ్ చేస్తే ఎనర్జీగా కన్వర్ట్ చేస్తే దాన్ని ఎనర్జీ సిస్టమ్ అంటున్నాం. అంటే ఏంటి? షుగర్స్. మనం తిన్న ఏ ఆహారంలో అయినా సరే, రా షుగర్ అయినా సరే, అన్నము, రొట్టె, బ్రెడ్, పిండి పదార్థాలు, పదార్థాన్ని బట్టి అన్నింటిలోనూ ఈ షుగర్ అనేది ఉంటుంది. షుగర్ అంటే ఏంటి? సింపుల్గా గ్లూకోజ్ అంతే. రెండవది సర్వైవల్ లేదా ప్రెజర్ సిస్టమ్ అన్నాం కదా. ప్రెజర్ అంటే బ్లడ్ ప్రెషర్. అంటే మన రక్తనాళాలలో బ్లడ్ ఎంత ప్రెజర్తో మూవ్ అవుతుంది అని చెప్పేదాన్నే బ్లడ్ ప్రెషర్ అంటారు. మన శరీరం జీవించి ఉండడానికి కావాల్సిన వాటిల్లో ప్రధానమైనవి ఇవి రెండు. మన పాలిట ఇవి రెండు వరాలు. మరి శాపంగా ఎందుకు మారతాయి?
ఇది అర్థం కావాలంటే ముందు ఇవి రెండు మన శరీరంలో ఎలా పనిచేస్తాయి అనేది తెలియాలి. తర్వాత శాపంగా ఎందుకు మారాయో, బీపీ షుగర్ల పేర్లతో ఎందుకు హింసిస్తున్నాయో మీకు అర్థమైపోతుంది. కాబట్టి ముందుగా మన షుగర్ గురించి తెలుసుకుందాం. ఈ ఎనర్జీ మన శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది, ఎలా పనిచేస్తుంది? రోజువారీ అలవాటు ప్రకారం మనం ఫుడ్ తింటాం, అది స్టమక్లోకి వెళ్ళి డైజెషన్ అవుతుంది. ఈలోపు మన శరీరంలో ప్యాంక్రియాస్ అని ఒక భాగం ఉంటుంది. ఇది ఇన్సులిన్ తయారు చేసి మన బ్లడ్లోకి పంపుతుంది. ఈ ఇన్సులిన్ పని ఏంటి? డైజెషన్ అయ్యి ఆ బ్లడ్లోకి ఏదైతే షుగర్స్ వచ్చాయో, గ్లూకోజ్ వచ్చిందో, ఈ వచ్చింది అని చెప్పి మన శరీరంలోని ప్రతి కణానికి ఇన్ఫర్మేషన్ని తెలియజేయడం. మన శరీరం మొత్తం కొన్ని కోట్ల జీవకణాల సమూహం. శరీరం మొత్తం జీవకణాలే ఉంటాయి. కాబట్టి ఈ ఇన్సులిన్ ఆ జీవకణాలకు వెళ్ళి మెసేజ్ ఇస్తుంది, అరే షుగరు గ్లూకోజ్ వచ్చి పడిందిరా చూసుకో అని చెప్పి. ఈ జీవకణాలు ఏం చేస్తాయి? దానికి ఎంతైతే అవసరమవుతుందో దాని పరిమితిని బట్టి ఆ షుగర్స్ని తీసుకుంటాయి, దాన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేస్తాయి. కన్వర్ట్ చేసి శరీరం మొత్తం స్ప్రెడ్ చేస్తాయి ఆ ఎనర్జీని. ఇది దాని పని, కణాల యొక్క పని. ఇలా రోజు ఫుడ్ వస్తూనే ఉంటుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ వెళ్ళేసి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కెమికల్స్ వాటి పనిని అవి చేస్తూ ఎనర్జీగా కన్వర్ట్ చేసి బాడీ మొత్తం స్ప్రెడ్ చేస్తాయి. ఇంతవరకు బాగానే ఉంది. మరి సమస్య ఎక్కడ మొదలవుతుంది? మీరు అధికంగా షుగర్స్ని మీ బాడీలోకి ఇవ్వడం వల్ల ఆహారం ద్వారా ఏవైతే ఈ కణాలు ఉన్నాయో అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ డస్ట్బిన్ కాదు, అంటే చెత్త కుప్ప కాదు అవి. అవి ఒక ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీ యొక్క పని ఏంటి? నువ్వు ఏదైతే షుగర్స్ని తీసుకొచ్చిస్తావో దాన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసి బాడీ మొత్తానికి స్ప్రెడ్ చేయడం, అది కదా దాని పని. ఆ ఫ్యాక్టరీకి కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఇంతే కావాలి, నేను ఇంతే చేయగలను, నా కెపాసిటీ ఇంతే అని. దానికి మించి షుగర్స్ ఎక్కువ లోడ్ అయినప్పుడు ఇన్సులిన్ మాత్రం వెనక ముందు ఆలోచించేది, జస్ట్ పోయి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అంతే. నువ్వు కణాలారా మీరు గేట్లు ఓపెన్ చేయండి, మీ లోపలికి షుగర్స్ వస్తాయి, మీరు ఎనర్జీగా కన్వర్ట్ చేయండి అనేసి. దాని పని అదే, మెసేజ్ ఇవ్వడం మాత్రమే. ఇప్పుడు ఈ కణాలు ఒక స్టేజ్కి వచ్చేసరికి ఏం చేస్తాయి? అరే నా పరిమితి దాటిపోయింది, దీన్ని మించి నేను చేయలేను, చేస్తే ముందు నేనే చస్తాను అని ప్రతి కణము భావించి అవి గేట్లు ఓపెన్ చేయవు. అంటే షుగర్స్ని లోపలికి తీసుకోవు. తీసుకున్నప్పుడు ఏమవుతుంది? ఆ షుగర్స్ మొత్తం బ్లడ్లోనే ఉంటాయి కదా. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, అదేంటి బ్రో షుగర్స్ ఎక్కువైతే ఫ్యాట్గా కన్వర్ట్ చేసి పొట్ట చుట్టూ బాడీ మొత్తం దాచిపెడతాయి కదా అనేసి. కరెక్టే, కానీ షుగర్స్ని డైరెక్ట్గా ఫ్యాట్ రూపంలో దాచడం అసాధ్యం. ఫ్యాట్ రూపంలో కన్వర్ట్ చేయాలన్నా సరే ఆ షుగర్స్ని ప్రాసెస్ చేయాల్సిందే. సో ఈ కణాలు ముందే మాకు బర్డెన్ ఎక్కువ అయిపోయింది, మా పరిమితి మించిపోయింది అనేసి బాధపడుతున్నాయి. ఈ ఫ్యాట్గా కన్వర్ట్ చేసే సిచ్యువేషన్లో పని ఎక్కువగా లివర్ మీద పడుతుంది, మళ్ళీ ఇది ఓవర్లోడ్ అవుతుంది. లివర్ ఓవర్లోడ్ అయినా సమస్య.
ఎంతని ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది? ప్రతిరోజు కార్బోహైడ్రేట్స్ ఇస్తూనే ఉంటే, షుగర్స్ అధికంగా ఇస్తూనే ఉంటే ఏం చేస్తుంది? ఎందుకంటే ఈ శరీరం మనం అడవిలో బతకడం కోసం తయారైంది. ఎందుకు? ఒకప్పుడు ఆహారం దొరికేది చాలా కష్టం అయిపోయేది. వేటాడాలి, సంపాదించుకోవాలి, తినాలి. ఆహారం దొరకని రోజు పస్తులు ఉండాలి. కాబట్టి ఆహారం ఎక్కువగా దొరికిన రోజులలో ఫ్యాట్గా కన్వర్ట్ చేసి దాచిపెట్టేది. ఆహారం దొరకనప్పుడు మళ్ళీ ఈ ఫ్యాట్ను బర్న్ చేసుకొని ఎనర్జీగా వాడుకొని మళ్ళీ ఖాళీ అయ్యేది. ఇది రిపీట్ అవుతూ ఉండేది. కానీ ఇప్పుడు మనం ఎక్కడ బర్న్ చేస్తున్నాం? స్టోర్ అయిన ఫ్యాట్ స్టోర్ అయినట్టే ఉంటుంది, కానీ మనం బర్న్ చేయట్లే. ఎందుకంటే మన శరీరాలు కదలట్లే. మన ఫుడ్ కోసం వేటాడాల్సిన అవసరం లేదు కదా. జస్ట్ ఇట కంప్యూటర్ ముందు ఇట ఫోన్ ముందు ఉండి మాట్లాడుతుంటే డబ్బులు వచ్చేస్తుంటాయి మనకు, దాంతో తెచ్చుకొని తినేస్తూ ఉంటాం. ఇంకా ఎప్పుడు ఈ ఫ్యాట్ బర్న్ అవ్వాలి, ఎప్పుడు ఎనర్జీగా కన్వర్ట్ అవ్వాలి? అవ్వదు. సో వాటి పరిమితి దాటినప్పుడు కణాలు గేట్లు క్లోజ్ చేసేస్తే ఆ షుగర్స్ అనేటివి బ్లడ్లోనే ఉండిపోతాయి. బ్లడ్లో ఉంటే ఏమవుతుందంటే షుగర్స్ అనేటివి బ్లడ్లో నిల్వ ఉండడం వల్ల ఈ బ్లడ్ అనేది థిన్గా మారుతుంది. అంటే మందంగా చిక్కగా మారిపోతుంది. చిక్కగా మారితే ఏమవుతుంది? రక్తనాళాలలో ఒక ప్రెజర్తో మూవ్ అవ్వవు, స్లో అవుతుంది అనమాట. దీనికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి కదా, శరీరము ఇంత ప్రెజర్తో మూవ్ అవ్వాలి అనేసి. సో ఇది మందగించిన కారణంగా ఈ బ్లడ్ అనేది కావాల్సినంత ప్రెజర్తో మూవ్ అవ్వకపోవడం, బ్లడ్లో షుగర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రీ రాడికల్స్ అనేటివి అధికంగా ఉత్పత్తి అవుతాయి. అసలు ఈ ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటి? మన శరీరంలో సహజంగా లిమిటెడ్గా ఉండేటటువంటి, అవి కూడా పూర్తిగా తయారు కానటువంటి ఒక కణాలు, అంటే ఒక బేవర్స్ కణాలని చెప్పుకోండి సింపుల్గా, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. వీటికి ఒక ఎలక్ట్రాన్ అనేది తక్కువ ఉంటుంది. ఇవి కూడా మన కణాలలాగే ఏదైతే ఎనర్జీని ప్రాపర్గా కన్వర్ట్ చేస్తాయో అలాంటి కణాలలాగే, కానీ వీటిల్లో ఒక ఎలక్ట్రాన్ అనేది తక్కువ ఉండడం వల్ల ఇది ఒక దుర్మార్గమైన కెమికల్ అని చెప్పుకోవచ్చు. మీకు అర్థమయ్యే భాషలో ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా పనిచేస్తుంది? ఎలా అంటే మన ఒంటిపైన ఏదైనా సరే శరీరం లోపల బ్యాక్టీరియాస్, కరోనా లాంటి బ్యాక్టీరియాస్ అటాక్ చేసినప్పుడు మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది కదా, అది వీటిని వాడుతుంది. ఎందుకు? శత్రువులను అటాక్ చేసి చంపేదానికి. ఇవి చంపుతాయి. ఇంకా ఆల్రెడీ మన శరీరంలో ఏవైనా కణాలు చచ్చిపోతూ పుడుతూ ఉంటాయి కదా, వాటిని బయటికి పంపించడం కోసం ఇలాంటి వాటికి ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి ఉపయోగపడతాయి. అయితే ఈ షుగర్స్ ఎక్కువ అయినప్పుడు ఇవి ఎందుకు ప్రమాదంగా మారతాయి? ఎందుకు మారతాయి అంటే ఇవి సహజంగా శరీరంలో ఉత్పత్తి అయినప్పటికీ మనం స్మోక్ చేసిన కారణంగా, మన బాడీలో ఎక్కువగా షుగర్స్ ఫ్లో అవుతున్న కారణంగా, మనం పీల్చే ఆక్సిజన్ ద్వారా వీటి కారణంగా ఇవి ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఎందుకంటే వాటికి ఆ లక్షణం ఉంటుంది. సో బై నేచర్ బయాలజీ ప్రకారం లోపల ఉండేంతవరకు సేఫ్. ఎప్పుడైతే ఈ బయట నుంచి మనం అందిస్తామో దీని కారణంగా ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. వీటి పని ఎప్పుడు ఏంటంటే బాగున్న జీవకణాల నుండి ఒక ఎలక్ట్రాన్ తక్కువ ఉంటుందని చెప్పాను చూసారా, అది లాక్కోవడం. అంటే సింపుల్గా నీ దగ్గర ఛార్జింగ్ ఉందనుకో, నా దగ్గర లేదనుకో, నేను దాన్ని దొంగలించడం అనమాట.
ఇది వాటి మీద అటాక్ చేసి దాన్ని దొంగిలించాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? బాగున్న కణాలు కూడా చచ్చిపోతాయి, ఎందుకంటే ఇది లాగేస్తుంది కాబట్టి. ఇట కణాల సంఖ్య తగ్గుతూ వస్తే ఏమవుతుంది? హీలింగ్ మళ్ళీ ఆ ప్లేస్లో కొత్త కణాలు ఉత్పత్తి అవ్వాలంటే లేట్ అవుతుంది. ఎందుకు? ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి కదా, వీటి పని అది ఉంటుంది. వాటి మీద అటాక్ చేయడం, ఆ ఎలక్ట్రాన్ని లాగేసుకోవడం, ఈ పనిలో ఇవి ఉంటాయి. అప్పుడు త్వరగా అవి మంచి జీవ కణాలు కొత్తగా తయారయ్యేదానికి స్కోప్ తక్కువ ఉంటుంది. ఆ కణాలలో ఉండే డిఎన్ఏను కూడా డ్యామేజ్ చేస్తాయి ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి. ఇలా చచ్చిపోయిన కణాలని మళ్ళీ మళ్ళీ త్వరగా ఉత్పత్తి అవ్వనీయకుండా ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి ఆపుతున్నాయి చూసారా. ఇలాంటి పరిస్థితుల్లోనే షుగర్ ఉన్న వాళ్ళకి ఏదైనా గాయమైతే అక్కడ కొత్తగా కణాలు అవి మళ్ళీ తయారవ్వాలి కదా. ఆ చర్మము ఆ లోపల కండరాలు తయారవ్వాలంటే కణాలతోనే కదా, అవి హీలింగ్ అనేది లేట్ అవుతుంది. అందుకే షుగర్ ఉన్న వాళ్ళకి తొందరగా క్యూర్ అవ్వదు ఏదైనా తగిలితే. ఎందుకు? ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి అడుగుండేస్తూ ఉంటాయి. మన శరీరాన్ని కాపాడడానికి కోసం తయారయ్యేటివి అధిక షుగర్సు, ఈ స్మోకింగు ఇలాంటి వాటి కారణంగా అవి ఎక్కువగా ఉత్పత్తి అయ్యి వాటి స్వార్థం కోసం ఒక ఎలక్ట్రాన్ని బాగున్న జీవకణాల నుండి లాగేసుకొని వాటిని చంపేస్తాయి. ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త జీవకణాలు తయారవ్వాలంటే అంత స్కోప్ ఇవ్వవు. వాటిలోని డిఎన్ఏని డ్యామేజ్ చేస్తాయి. ఆ బ్యాటరీ, ఆ ఛార్జింగ్ ఏదైతే ఉందో ఎలక్ట్రాన్, దాన్ని దొంగలిస్తూ వస్తాయన్నమాట. సో క్యూర్ అవ్వడం అనేది చాలా ఆలస్యం అవుతుంది. అందుకే పుండు పడి ఇది ఇంత దారుణంగా ఉంటుందన్నమాట ఈ షుగర్ ఉన్న వాళ్ళ పరిస్థితి. ఇంకా బ్లడ్లో షుగర్ అలాగే స్టాక్ ఉండిపోవడం వల్ల ఏం జరుగుతుంది? రక్తం మందగిస్తుంది, అంటే చిక్కగా అవుతుంది, ఒక ప్రెజర్తో మూవ్ అవ్వడం లేదు. ఈ అవ్వని కారణంగా ఏమవుతుంది? ఈ కాళ్ళల్లోకి, ఈ చేతుల్లోకి రక్తం స్పీడ్గా వెళ్ళకపోవడం ఇలా జరుగుతుంది. ఇందువల్లే కాళ్ళు వాళ్ళు లాగుతున్నాయి అంటారు, ముద్దుబరిపోయినాయి అంటారు, వాళ్ళు స్పర్శ తెలియదు, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇంకోటి రక్తనాళాలలో, రక్తనాళాలు వేరు, నర్వ్స్ వేరు. రక్తనాళాలు ఏం చేస్తాయంటే బ్లడ్ని, ఎనర్జీని ఇలాంటి వాటిని ఈ రక్తనాళాల ద్వారా తీసుకెళ్తాయి. నర్వ్స్ ఏం చేస్తాయంటే సిగ్నల్స్ అనమాట. అవి ఒక ఎలక్ట్రిక్ వైర్లు లాంటివి. బ్రెయిన్ సిగ్నల్స్ పంపిస్తుంది, అంటే నొప్పి కానీ స్పర్శ కానీ ఇలాంటి వాటిని. ఇవి రెండు వేరు వేరు, రక్తనాళాలు వేరు, నరాలు వేరు. కాబట్టి ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దండి. రక్తనాళాలలో ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి నాళాల లోపల డ్యామేజ్ చేస్తాయి. ఈ డ్యామేజ్ చేయడం అనేది ఒక కారణము. రెండోది బ్లడ్లో ఆల్రెడీ షుగర్స్ ఉన్నాయి కాబట్టి అది మందగించడం అనేది ఒక కారణం, చిక్కగా ఉండడం అనేది ఒక కారణం. దీని కారణంగా బ్లడ్ కూడా సరఫరా అవ్వకపోవడము, కళ్ళు తిరగడం, ఎక్కువగా అలసట రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఆ ఫ్రీ రాడికల్స్ వల్ల ఏదైనా గాయమైతే అక్కడ తొందరగా కండ బలసనివ్వకుండా ఫ్రీ రాడికల్స్ అధికంగా ఉత్పత్తి అవ్వడం కారణంగా మంచి కణాల మీద అటాక్ చేసి అవే ప్రమాదకరంగా మారతాయి. ఇది బ్లడ్లో షుగర్ స్టాక్ ఉండడం వల్ల కలిగేటటువంటి సమస్యలు. ఇది రోగం కాదు, షుగర్స్ అనేటివి బ్యాలెన్స్ తప్పడం, అంటే ఎనర్జీ సిస్టమ్ అనేది బ్యాలెన్స్ తప్పడం అనమాట. అదే ఆది మానవుల్లాగా జంతువుల్లాగా ఎప్పుడు ఎనర్జీని అప్పుడే ఖర్చు పెట్టేస్తూ ఉంటే ఆకలేస్తూ ఉంటుంది, తింటూ ఉంటాము, కష్టపడుతూ ఉంటాము, పరిగెడుతూ ఉంటాము, వేట మళ్ళీ సంపాదించుకునేదానికి ఎనర్జీ ఖర్చు అయిపోతూ వస్తుంది. ఇక్కడ అలా కాదు, రుచి కోసం తింటూనే ఉన్నాం, బద్ధకంగా కూర్చుంటూనే ఉన్నాం. దీని కారణంగా నీ బాడీకి ఏం చేయాలో అర్థం కావట్లే. దేనికైనా ఒక నియమము, ఒక పరిమితి ఉంటుంది కదా. నీ శరీరానికి కూడా అంతే, ప్రతి అవయవానికి ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితి దాటి మనం ఓవర్లోడ్ ఇచ్చినప్పుడే సమస్యగా మారుతుంది, అంతే. ఇప్పుడు బీపీ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. బీపీ అంటే ఏంటి? Blood pressure. నీ శరీర నియమాల ప్రకారం బ్లడ్ అనేది రక్తనాళాలలో ఎంత ప్రెజర్తో, ఎంత వేగంతో ప్రయాణించాలి అనేది ఉంటుంది. మరి ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఎప్పుడు అధికమవుతుంది, ఎప్పుడు హై అవుతుంది? సాధారణంగా మన శరీరం అడవిలో నియమాల ప్రకారం బతికేదానికి తయారైంది అని చెప్పాను కదా. దీని ప్రకారం ఏ జీవికైనా సరే ప్రమాదాల నుండి తనని తాను కాపాడుకునేందుకు మన మీద ఏదైనా అటాక్స్ అనేటివి జరిగితే మన బ్రెయిన్ మనలో ఒక భయం క్రియేట్ చేయడానికి ఓ ప్రాసెస్ని మొదలు పెడుతుంది. ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ప్రమాదం ఉంది, నా మీద పులో సింహము అటాక్ చేస్తుంది అని మనం అనుకుంటే, ఆ పరిస్థితుల్లో ఉంటే నీ బ్రెయిన్ ఏం చేయాలి? నిన్ను అక్కడి నుంచి వీలైనంత వేగంగా స్పీడ్గా ఎస్కేప్ అయ్యేలా ప్లాన్ చేయాలి. అలా జరగాలంటే మన బ్రెయిన్ ఒక ప్లాన్ చేస్తుంది. ఏంది? అడ్రెనలైన్ అనే ఒక హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. దీని పని ఏంటి? రక్త ప్రసరణని స్పీడ్ చేయడం, అంటే బ్లడ్ ప్రెషర్ని పెంచడం. ఇది పెంచిన కారణంగా ఏమవుతుంది? ప్రతి కండరాలకి బ్లడ్ని స్పీడ్గా పంప్ చేస్తుంది. పంప్ చేసినప్పుడు మన శరీరంలో అన్ని కండరాలు వేగవంతం అవుతాయి. అప్పుడే మనము చురుగ్గా ఉంటాం అన్నమాట. చురుగ్గా ఉన్నప్పుడు ఏమవుతుంది? అక్కడి నుంచి వేగంగా ఎస్కేప్ అవుతాం, అంతే కదా. మనం ఎక్కువ యాక్టివ్గా ఉంటేనే కదా తొందరగా ఎస్కేప్ అయిపోతాం ఆ నుంచి. అందుకని బ్లడ్ ప్రెషర్ అనేది పెంచుతుంది. దేని ద్వారా? ఈ అడ్రెనలైన్ అనే హార్మోన్ ద్వారా. అడవిలో జంతువు ఉంది, ఆది మానవుడు ఉన్నాడు. డైరెక్ట్గా శరీరం మీద ఏదైనా ప్రమాదాలు ఉన్నప్పుడు, అటాక్స్ జరిగేటప్పుడు శరీరము మన బ్రెయిన్ అనేది భయపెడుతుంది ఆ శరీరాన్ని అక్కడి నుంచి తప్పించుకునేదానికి. దానికి ఒక అర్థం ఉంది. ఎందుకు? పులో సింహం అటాక్ చేస్తే అవి రియల్గానే పరిగెడతాయి. పరిగెత్తినప్పుడు ఏమవుతుంది? ప్రమాదం నుంచి తప్పించుకుంటారు. ఆ పరిగెత్తే క్రమం ఏదైతే ఉందో, ప్రాసెస్ ఏదైతే పరిగెత్తడంలో జరుగుతుందో, అప్పుడు మన బ్రెయిన్ రిలీజ్ చేసినటువంటి అడ్రనలైన్ అనే హార్మోను బర్న్ అవుతుంది.
అంటే ఆ హార్మోన్ కాలిపోతుంది అనమాట. నువ్వు తప్పించుకున్నావు, హార్మోన్ అనేది బర్న్ అయిపోయింది. సో ఇప్పుడు శరీరము నార్మల్ అవుతుంది. ఆ టెన్షను, ఆ బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ కాకుండా కూల్ అవ్వడము, హార్ట్ బీట్ తగ్గడము, నార్మల్ స్థితికి రావడం, ఇది కదా సాధారణంగా జరుగుతుంది. ఇదే కదా నేచర్. కానీ మనలో ఏం జరుగుతుంది? మన కళ్ళ ముందు ఎలాంటి సింహాలు లేవు, పులులు లేవు, మనం అడవిలో కూడా లేము. మనం భయపడేది దేనికి? రియల్గా ఉండే ప్రమాదాలు కాదు, ఇమాజినేషన్లో భయపడుతున్నాం. ఈఎంఐకి మనం భయపడుతున్నాం. ఈఎంఐ టెన్షన్ మనకుంటే, ఈఎంఐ భయం మనకుంటే, ఏదో బిజినెస్ టెన్షనో, జాబ్ టెన్షనో, ఇంకో టెన్షనో భయం అనేది మనకుంటే మనం అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోవాల్సిన అవసరం ఏముంది? ఏమీ లేదు. ఎందుకంటే ప్రమాదం డైరెక్ట్గా మన మీద లేదు కదా, మన శరీరానికి హామ్ చేసేలా లేదు. కాబట్టి మనం అక్కడే కుర్చీలో కూర్చుంటున్నాం. కానీ నీ బ్రెయిన్కి ఈ రెండింటికి తేడా తెలీదు. నిజంగా డైరెక్ట్గా వచ్చి సింహం మీ మీద అటాక్ చేసినా, ఈఎంఐ ద్వారా మీరు ఏదైతే టెన్షన్ పడుతున్నారో, భయపడుతున్నారో, ఈ రెండింటిని మన శరీరం ఒకేలా హ్యాండిల్ చేస్తుంది. రెండింటిని ప్రమాదం అని భావిస్తుంది. అందుకే అక్కడ సింహం ఉన్నప్పుడు బ్లడ్ ప్రెషర్ని పెంచింది, హార్ట్ బీట్ని ఇంక్రీజ్ చేసింది, టెన్షన్ పెట్టింది, ఎస్కేప్ అవ్వని చెప్పింది. ఎందుకు? అక్కడ ప్రమాదం అనేది భయపడింది. ఇక్కడ కూడా ఈఎంఐ కోసం టెన్షన్ పడుతున్నావు, భయపడుతున్నావు. నీ బ్రెయిన్ దీన్ని కూడా భయంలానే భావించేసి నీ హార్ట్ బీట్ని పెంచేస్తుంది, బ్లడ్ ప్రెషర్ని పెంచేస్తుంది, నరాలలోకి చొచ్చుకుపోతుంది. అయినా సరే నువ్వు కుర్చీలో నుంచి లేవు, తల పట్టుకుని కూర్చుంటావు, టెన్షన్ పడుతూ ఉంటావు. నిన్ను ఏదైనా పక్కనోడు పలకరించడం ఆలస్యం, వాళ్ళ మీద కరిసేస్తూ ఉంటావు, విసుగుపడుతూ ఉంటావు. అక్కడ రిలీజ్ అయినటువంటి అడ్రినలైన్ అనే హార్మోన్ బర్న్ అయింది. ఎందుకు? ఎస్కేపిజంలో పారిపోవడం వల్ల జరిగేటటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ఉందో రన్నింగ్, దాని కారణంగా ఇక్కడ ఆ హార్మోన్ బర్న్ అవ్వాల, అలానే ఉండిపోయింది. అక్కడ అడవిలో పులులు, సింహాలు ఎప్పుడో 4 రోజులకో, సంవత్సరానికో, 6 నెలలకో, నెలలకో అటాక్ చేస్తాయి, భయం వేస్తుంది, తప్పించుకుంటాయి. ఇక్కడ మనకు ఇలాంటి ఈఎంఐలు కానీ, ఫ్యామిలీ టెన్షన్లు, పిల్లల భవిష్యత్తులని, ఎన్నెన్ని సమస్యలు, అన్నిటికీ భయాలే. ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అడ్రలైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూనే ఉంటుంది, కానీ అది బర్న్ అవ్వదు. ఎందుకంటే మన కుర్చీలో నుంచి కదలం కాబట్టి. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉంటే, అంటే కొన్ని నిమిషాల పాటు, కొన్ని గంటల పాటు జరగాలి, ప్రమాదం నుంచి ఎస్కేప్ అవ్వాలి, నార్మల్ అవ్వాలి. ఇది రియల్గా ప్రమాదం ఉన్న చోట జరిగే ప్రక్రియ. ఇక్కడ నువ్వేమో భయపెట్టే విషయాలన్నీ ఊహించుకుంటూనే ఉన్నావు, తిప్పి తిప్పి గుర్తు తెచ్చుకుంటూనే ఉన్నావు, భయపడుతూనే ఉన్నావు, టెన్షన్ పడుతూనే ఉన్నావు. ఈ అడ్రినలిన్ అనే హార్మోను బర్న్ అవ్వట్లేదు. ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. నీ శరీరంలో ఏ ఆర్గాన్ అయినా సరే ఎంతసేపు తట్టుకోగలుగుతాయి?
తట్టుకోలేవు. సో ఏవైతే బీపీ ఉన్నప్పుడు ఏవైతే అవయవాలు ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయని చెప్తారో అలాంటివన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒత్తిడికి లోనై డ్యామేజ్ అవుతూ వస్తాయి, సింపుల్గా చెప్పాలి అంటే. సో ఇక్కడ ఇది కూడా బ్యాలెన్స్ తప్పిన కారణంగా సమస్యగా మారింది. ఇప్పుడు ఈ రెండింటిని లింక్ చేద్దాం, షుగర్ని బీపీని. ఇప్పుడు ఈ భయం నుంచి ఎస్కేప్ అవ్వడం కోసం ఏదైతే బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిందో, మన బ్రెయిన్ ఉద్దేశపూర్వకంగా కావాలనే పెంచిందో, ఈ పెంచిన ప్రక్రియ బ్లడ్ స్పీడప్ అయితే సరిపోతుందా? నీకు కావాల్సింది ఏంది? ఫ్యూయల్, అంటే ఎనర్జీ. బ్లడ్ ప్రెషర్ పెంచితే బాడీ మొత్తం ఒకసారిగా బాగా యాక్టివ్ అవుతుంది. కానీ నువ్వు అక్కడి నుంచి పరిగెత్తాలన్నా ఏం చేయాలన్నా సరే నీకు శక్తి అనేది అవసరం కదా. ఈ శక్తి అనేది అవసరమైనప్పుడు ఏం చేస్తుంది? గ్లూకోజ్ అనేది మళ్ళీ బ్లడ్లో తెచ్చి వేసేస్తుంది. ఎందుకు? ప్రమాదం ఉంది, ఆ బ్లడ్లో ఏదైతే ఆ షుగర్ ఉందో గ్లూకోజ్ ఉందో దాన్ని నువ్వు ఖర్చు చేస్తావని నమ్మకంతో. ఇప్పుడు నువ్వు పరిగెడతావో దాన్ని ఖర్చు చేసేస్తావన్న నమ్మకంతో. కానీ నువ్వు పరిగెట్టావు, కుర్చీలోనే కూర్చుంటావు. మనం ఎవరైనా అంతే, పరిగెట్టాం. ఎందుకంటే మనకు నిజంగానే ప్రమాదం లేదేడా, మన ఊహల్లో ఉంది కాబట్టి. మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు కాబట్టి మనం పరిగెత్తాం. కానీ మన శరీరానికి మన బ్రెయిన్కి ఆ విషయం తెలియదు. నువ్వు నిజంగానే ప్రమాదంలోనే ఉన్నావనే భావిస్తుంది. ఈ శరీరంలో ఈ సిమ్టమ్స్ అన్నింటినీ బయటపడేలా చేస్తుంది. దానికి కావాల్సిన ఏదైతే హార్మోన్ రిలీజ్ అయిందో దాన్ని ఇక్కడ నువ్వు బర్న్ చేయని కారణంగానే ఎక్కువగా సమస్యల్లో పడతాం. సో అందుకే బీపీ షుగర్ అనేది కొంతమందిలో చాలా కామన్గా ఉంటుంది. ఇప్పుడు రిలీజ్ అయింది గ్లూకోజు, ఇది ఖర్చు అవ్వదు, ఏం చేయాలా? అది మళ్ళీ సమస్యగానే మారుతుంది. ఇక్కడ అడ్రినలైన్ అనే హార్మోను బర్న్ అవ్వలే, బ్లడ్లో పడిన గ్లూకోజు ఖర్చు అవ్వలే. సో ఇక్కడ సింపుల్గా ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఫియర్ ఓవర్ఫ్లో అయితే బీపీ వస్తుంది. అంటే మనం ఏ విషయానికైనా సరే ఎక్కువగా భయపడితే శరీర నియమాల ప్రకారం మనం స్పందించం కాబట్టి బీపీ ఎక్కువైతుంది. అదే ఎనర్జీ ఓవర్ఫ్లో అయితే, శక్తి అనేది ఓవర్ఫ్లో అయితే మన బ్లడ్లో అదే షుగర్ అవుతుంది, డయాబెటీస్ అవుతుంది. ఇప్పుడు ఇవి రెండు వచ్చాయని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చేస్తారంటే గోళీలు ఇస్తారు. ఆ గోళీలు అనేది బీపీ ట్యాబ్లెట్స్ అయితే బీపీని కంట్రోల్ చేస్తాయి, షుగర్ ట్యాబ్లెట్స్ అయితే షుగర్ని కంట్రోల్ చేస్తాయి. అంతేగాని అవి కాజ్కి కారణం కావు. వాటిని పూర్తిగా ట్యాబ్లెట్లు అనేటివి తగ్గించవు. ఇంతవరకు వీటిని పూర్తిగా తగ్గించే మందులైతే కనుక్కోలేదు. వాటి తగ్గించాల్సింది ఎవరు? నువ్వు. అంటే బీపీ షుగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తగ్గించుకోవాలి. రాకుండా ఉండకూడదంటే వాళ్ళే రాకుండా చేసుకోగలగాలి, వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు దీనికి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏదైనా ఉందా? ఈ వీడియో పూర్తిగా చూస్తే ఏ కారణం చేత నీ బాడీలో బీపీ అయినా షుగర్ అయినా వచ్చినాయి అంటే అది నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టి నువ్వు వేటిని ఇగ్నోర్ చేస్తే వీటి నుంచి బయటపడతావు అనేది నీకు క్లియర్ అయింది. ఇప్పుడు వీడియో అర్థం కాకంటే మళ్ళీ రిపీట్గా చూడండి ఇంకొకసారి, ఖచ్చితంగా అర్థమవుతుంది. క్లియర్గానే అన్ని పాయింట్స్ టచ్ చేశాను. సో షుగర్ ఉన్న వాళ్ళు మితంగా తినండి, తక్కువగా తినండి, ఎంత అవసరమైతే అంతే తినండి. బీపీ ఉన్నవాళ్ళు అనవసరంగా ఎక్కువగా టెన్షన్స్ తీసుకోవడము, చిన్న చిన్న విషయాలకు భయపడడము, ఇలాంటివన్నీ చేయకండి. వాస్తవంలోకి రండి. ఏది కూడా మనిషిని మించిపోయే సమస్య అయితే ఉండదు. కాబట్టి అనవసరంగా టెన్షన్ పడి బీపీలు అనేటివి పెంచుకోకండి. మరి ఈ బీపీ షుగర్లు అనేటివి కామన్గా అందరూ ఎలా తగ్గించుకోవచ్చు అంటే చాలా వరకు పాసిబుల్. మనం ఫుడ్ ద్వారా, మన ఆలోచనల ద్వారా వీటిని తగ్గించుకోవచ్చు. కానీ కొంతమందిలో చాలా కష్టతరంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళకి జెనెటికల్గా వస్తుంది. జెనెటికల్గా వస్తే ఆ డ్యామేజ్ని మనం ఈ ఫుడ్ ద్వారా ఇలాంటి వాటి ద్వారా కంట్రోల్ చేయలేం, అంటే పూర్తిగా తగ్గించలేం. ఈ ట్యాబ్లెట్స్ వాటి ద్వారా కంట్రోల్ పెట్టుకుంటూ ఉండొచ్చు. కానీ మిగతా వారు ట్యాబ్లెట్స్ జోలికి పోకుండానే వీటిని కంట్రోల్ చేయొచ్చు. అలా అని చెప్పి మీరు ట్యాబ్లెట్స్ మానేసేయండి, మీరు ఫుడ్ ఇవే కంట్రోల్ చేయండి అని నేను చెప్పట్లేదు. కానీ డాక్టర్ సలహా తీసుకొని ట్యాబ్లెట్స్ మింగుతూ ప్రస్తుతానికి ప్రమాదం అనేది లేకుండా మెల్లమెల్లగా దీనిలో నుంచి అయితే బయటపడవచ్చు. ఇంకా అసలే బీపీ షుగర్ లేని వాళ్ళు అయితే ఇంకా దీని జోలికి పోకుండా ఉండడం కోసం ఇది మరీ ముఖ్యంగా ఉపయోగపడుతుంది. సో ఇది గాయస్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అన్ని పాయింట్స్ కవర్గానే మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ టైం వాల్యుబుల్ అని నాకు తెలుసు, దాన్ని ఏమాత్రం నేను వృధా చేయను. మంచి ఇన్ఫర్మేషన్ అందించేదానికే నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Thank you so much.